Tulasi news కు స్వాగతం. మాజీ శాసనసభ్యులు, కందుకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని ఈ గడిచిన కాలంలో ప్రజలను ఎలా మోసం చేశారో, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఎంత నష్టపోయారో ప్రజలందరికీ వివరిస్తూ, ప్రతి గడపకు వెళ్లి ప్రజలకు వివరిస్తూ వలేటివారిపాలెం మండలంలోని చిన్న అమ్మపాలెం గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం మండల వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు అనుమూలు లక్ష్మీ నరసింహం, నియోజకవర్గం పంచాయతీ రాజ్ వింగ్ అధ్యక్షులు గుత్తా గోపి, ఇరపని అంజయ్య, పొట్టేళ్ల కృష్ణయ్య, టెంకం కొండలరావు, ప్రగడ సుధాకర్, మర్రి అంజయ్య, చెన్నుబోయిన ఓబుల కొండయ్య, సర్పంచ్ చెన్నుబోయిన శ్రీను, కసిరెడ్డి బ్రహ్మారెడ్డి, వట్టికాళ్ల మాధవ, వెన్నుపూస అంజయ్య, డేగా శ్రీను, షేక్ మస్తాన్, దాసరి సింహాద్రి, మార్తాల శ్రీను, చెన్నుబోయిన మాల్యాద్రి, కసిరెడ్డి పోలమ్మ, కసిరెడ్డి రవణమ్మ, కసిరెడ్డి అంకమ్మ, మద్దూరి రంగమ్మ, కసిరెడ్డి గంగమ్మ, కసిరెడ్డి నాగిరెడ్డి, కసిరెడ్డి వెంకటేశ్వర్లు, పేరం మంజయ్య, దేవరకొండ నాగేష్, పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.